Hello, welcome to Asha's Kitchen. మీకు కాఫీ బీన్తో బ్లాక్ కాఫీ తయారు చేస్తున్నాను ఇప్పుడు. కాఫీ బీన్ చూడండి, మంచి ఫ్లేవర్తో మంచి స్మెల్ కదా కాఫీ బీన్. కాఫీ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇది కాఫీ ఫిల్టర్ అండి. ఇది కాఫీ ఫిల్టర్ కమ్ కెటిల్. ఇది ఇది అరకుకి వెళ్ళినప్పుడు తీసుకున్నాను నేను, చాలా యూజ్ అవుతుంది నాకు ఇది. ఇదిగోండి ఫిల్టర్, కెటిల్గా కూడా యూజ్ అవుతుంది, చాలా బాగుంది కదండి. ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకుందాం మనము. కాఫీ పౌడర్ కాఫీ పౌడర్ తయారు చేస్తున్నాం. కాఫీ పొడి రెడీ అయిపోయిందండి. మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ అండి coffee powder. Coffee powder smell ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు కదండి. మా వారికి కాఫీ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఆఫీస్ నుంచి రాగానే నేను కాఫీ రెడీ చేసి పెట్టింటాను. ఇప్పుడు ఫిల్టర్ కాఫీ తయారు చేసుకుందాం మనం. కొంచెం ఎక్కువ థిక్గా ఉండాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది పెట్టేసుకోవాలి. ఇప్పుడు హాట్ వాటర్, పూర్తి మరిగించుకున్న హాట్ వాటర్ అండి. కూల్ వాటర్ వేయొద్దు, హాట్ వాటర్ వేయాలి. క్లోజ్. ఇప్పుడు కాఫీ పౌడర్ మొత్తం ఫిల్టర్లోంచి ఇందులోకి దిగిపోతుంది కదా, కొద్దిగా వదిలేసేయాలి ఇలాగే పూర్తిగా దిగేంత వరకు. అప్పుడు కాఫీ రెడీ అయిపోతుంది, మంచి కాఫీ రెడీ అవుతుంది. చూపిస్తాను నేను. బ్లాక్ కాఫీ రెడీ అయిపోయింది. ఎంత మంచి స్మెల్ ఉంది చూడండి. దీంట్లో కొద్దిగా పాలు వేసుకునే వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు పాలు వేసుకుంటే ఫిల్టర్ కాఫీ రెడీ అయినట్టు. మా వారికి బా బ్లాక్ కాఫీ అంటే చాలా ఇష్టము. ఆయనకి ఎప్పుడు బ్లాక్ కాఫీనే తాగుతారు. బ్లాక్ కాఫీ హెల్తీ కదండి, చాలా ఆరోగ్యం కదా బ్లాక్ కాఫీ. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి, డయాబెటిక్కి అన్ని రకాలుగా యూజ్ అవుతుంది బ్లాక్ కాఫీ. మా వారు వచ్చేటప్పుడు కాఫీ చల్లారిపోతుంది, అందుకే ఓవెన్లో కొద్దిసేపు వేడి చేసి ఇస్తామట. చల్లగా ఉంటుంది కదా. వేడి వేడి బ్లాక్ కాఫీ రెడీ అయింది, హాట్ హాట్.